నీలి కళ్ళల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధ్యేయం చూడాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు గలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
వేణు హైదరాబాద్ మలక్పేటలోని అంధుల పాఠశాలలో క్రమక్రమంగా అలవాటైపోతుంటాడు. అతడు పట్టుదలతో బాగా చదివి ఒకే సంవత్సరంలో రెండవ తరగతికి వెళతాడు. ఈ విధంగా అతడు తన అభివృద్ధికి కారకులైన టీచర్ల గురించి ఒక్కొక్కళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ క్రమంలో డ్రిల్ మాస్టర్ గురించి ఆలోచిస్తుంటాడు.
కోపాన్ని మాటల ద్వారా కాక తన చేతులతో విద్యార్థి చేతులను, భుజాలను గట్టిగా నొక్కి చలోక్తులు విసిరేవారు. అందరూ నవ్వుకునేవారు. దాని వలన విద్యార్థులు తమ శ్రమను, డ్రిల్ మాస్టర్ తన కోపాన్ని మర్చిపోయేవారు. ఆ విధంగా ఆ పీరియడ్ హాయిగా గడిచిపోయేది. అక్కడ నేర్చుకున్న వ్యాయామ పద్ధతులు వేణుకు జీవితాంతం కొంతవరకు ఉపయోగపడ్డాయి. ఇక ఆ స్కూల్లోనే పనిచేసే వెంకటరెడ్డి, అబ్రహం లింకన్ అనే అంధులైన ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేవారు. అబ్రహం లింకన్ మంచి ఇంగ్లీష్ టీచర్. అంటే 8, 9, 10 తరగతులకు ఇంగ్లీష్ గ్రామర్ చక్కగా బోధించేవాడు. HSC public పరీక్షలో అంధ విద్యార్థులకు ఇంగ్లీషులో 100కి 60-70 మార్కులు వచ్చేవి. భవిష్యత్తులో అంటే డిగ్రీ, పీజీ క్లాసుల్లో ఇంగ్లీషు సునాయాసంగా అర్థం కావడమే కాకుండా ధారాళంగా మాట్లాడేవాళ్ళు. వేణుకు లింకన్ టీచర్ టీచింగ్ వినకపోవడం వల్ల ఇంగ్లీష్లో మాట్లాడటం, అర్థం చేసుకోవడం సరిగా రాదు. వెంకటరెడ్డి సారు హెడ్ మాస్టర్ కుడిభుజం వంటివాడు. ఆ స్కూల్లో చాలా వ్యవహారాలతో రెడ్డి సార్కు సంబంధం ఉండేది. వార్డెన్కు విద్యార్థులకు మధ్య, హెడ్ మాస్టర్కు విద్యార్థులకు మధ్య సమస్యలు వస్తే రెడ్డి సార్ తన మాట చాతుర్యంతో, సమయస్ఫూర్తితో సమస్యలను, తగవులను పరిష్కరించి ప్రశాంతత నెలకొల్పేవాడు. ఇతడు నాయకత్వ లక్షణాలతో ఎదిగి వచ్చినవాడు. పాఠశాల అభివృద్ధిలో ఇతని పాత్ర చాలా ముఖ్యమైంది. రెడ్డి సార్ మాటకు తిరుగుండేది కాదు. పై తరగతులకు సాంఘిక శాస్త్రం అంటే చరిత్ర, భౌగోళిక, పౌరనీతి శాస్త్రాలను అద్భుతంగా బోధించేవాడు. తన వాగ్ధాటితో చక్కని వక్తగా పేరు సంపాదించుకున్నాడు. అంధుల పాఠశాల అంటే రెడ్డి సారి పేరే ముందు వినిపిస్తుంది. ఇక ఆ స్కూల్లో వంట చేసి వడ్డించేవారు కూడా అంధులకు ఆప్తులే.
వారి స్థాయిలో సేవలు అందించేవారే. అన్నంలో కూరల్లో పురుగులు వచ్చినా ఎవరికీ తెలియదు, అభ్యంతరాలు చెప్పేవారు ఉండరు. అందువలన పనివారు నిర్లక్ష్యం వహించే అవకాశం ఎక్కువ. కానీ అక్కడి వంటవారు అతి జాగ్రత్తగా శుభ్రపరిచి వంటలు చేసి వడ్డించేవారు. అంధుల స్కూల్లో 5-6 అంధ బాలికలు కూడా చదువుకునేందుకు చేరారు. వారి ఆలనా పాలనా చూడడానికి మేట్రిన్ ఉండేది. ఆమెకు ఒక గది ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దాని పక్కనే ఆడపిల్లల గదిని కూడా ఉంచేవారు. వాళ్ళు స్నానాలు చేసిన తర్వాత మేట్రిన్ తలలు దువ్వి బొట్టు పెట్టేది. ఆడపిల్లల సమస్యలు చూస్తూ అవసరమైతే డాక్టర్ల దగ్గరికి తీసుకుపోయేది. ఆడపిల్లలతో మగపిల్లలు అసభ్యంగా అనుచితంగా ప్రవర్తించకుండా చూసేది. మేట్రిన్ భర్త పిల్లలు కూడా చాలా వరకు అదే హాస్టల్లో పడుకునేవారు. పెద్ద వయసు కలవారు అంటే అప్పారెడ్డి వంటి వారు వారితో మాట్లాడడానికి ప్రయత్నించేవారు, కానీ సాధ్యమయ్యేది కాదు. హాస్టల్ అధినేత వార్డెన్. అతడు ముస్లిం కావడం వల్ల తెలుగు స్పష్టంగా మాట్లాడలేడు. వంటవారికి అంధుల సంఖ్యను బట్టి కొలతల్లో రేషన్ ఇవ్వడం, రేయింబవళ్ళు ఆ రేషన్ గదిలోనే ఆఫీస్ చేసుకుని ఉండడం అతని విధులు. అందరికన్నా ప్రధానమైన సూత్రధారుడు హెడ్ మాస్టర్ షేరియర్ కౌజీ. సహృదయులు అయిన గెజిటెడ్ ఆఫీసర్. అంధులను కన్నబిడ్డల వలె కనిపెట్టి చూసేవాడు. అయితే ఆగ్రహం వస్తే ఉగ్ర నరసింహుడు. ఒక నిర్ణయం తీసుకుంటే తిరుగుండదు. ఎందరు నచ్చ చెప్పినా వినడు. అతనికి నచ్చితే నియమ నిబంధనల్ని కూడా లెక్క చేయడు. 2-3 రోజులకు ఒకసారైనా రాత్రి 10-11 గంటలకు తనిఖీ చేసేవాడు. అంధుల ప్రవర్తనను, వార్డెన్, మేట్రిన్, వాచ్మెన్ ప్రవర్తనలను కనిపెట్టేవాడు. 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం, 26 జనవరి గణతంత్ర దినోత్సవ సందర్భాలలో అంతకుముందు రాత్రంతా జెండాను అలంకరించడం, లడ్డూలను తయారు చేయించడం దగ్గరుండి కనిపెట్టేవాడు. పిల్లలతో సరదాగా హిందీలో మాట్లాడుతూ నవ్విస్తూ కవ్విస్తూ ఉండేవాడు. వేణుకు చిన్ననాటి నుండి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సరదా. కానీ హిందీ అర్థం కాకపోవడం వల్ల అందరి వలె ఆనందించలేకపోయాడు. ఈ కార్యక్రమాలు ముగిసేసరికి అర్ధరాత్రి దాటేది. కౌజీ గారు మంచి మంచి విషయాలను ఉదయం ప్రార్థన సమయాలలో వివరించేవారు. ప్రతిభ గల విద్యార్థులను పై తరగతులకు పంపి ఒకే సంవత్సరంలో 2 తరగతులను చదివే అవకాశం కల్పించారు. ముఖ్యంగా ఎక్కువ వయసులో స్కూల్లో చేరిన వారికి ఇది బాగా ఉపయోగపడేది. దీనివల్ల వేణు చాలా లాభపడ్డాడు. కనుకనే అతడంటే పిల్లలందరికీ తండ్రితో సమానులు. ఆగ్రహానుగ్రహాలను ఆయన సమానంగా ప్రకటించేవారు. సేవా దృక్పథం ఒక్కటే అంధులకు చేయదగు ముఖ్య కార్యమని కౌజీ గారి ముఖ్య నమ్మకం. ఈ కారణాల వల్లనే అంధుల పాఠశాల చరిత్రలో అతనికి చిరస్మరణీయమైన స్థానం ఉన్నది.
దసరా సెలవులు దగ్గర పడుతున్నాయి. పిల్లల మనసుల్లో ఇళ్లకు వెళ్లాలన్న కుతూహలం పెరుగుతున్నది. వేణు మనసు కూడా తహతహలాడింది. ఫలానా తేదీన దసరా సెలవులు ఇస్తున్నారని ఉత్తరం రాశాడు. వచ్చిన తండ్రితో వేణు తన స్వగ్రామం వెళ్ళడానికి నిజాం సాగర్ బస్సులో కూర్చున్నాడు. తన శరీరం కన్నా ముందు మనసు ఊరు చేరింది. ఇల్లంతా తిరిగింది. అమ్మను, తోబుట్టువులను పలకరించింది. ప్రతి మనిషికి కన్నతల్లి జన్మభూమి పట్ల ఎంత మక్కువో వేణుకు అర్థమైంది. రాత్రి 8:30కు పల్లె చేరుకున్నారు. ఒక్కసారిగా తల్లి ప్రేమతో వేణును చుట్టేసింది. తోబుట్టువులు దగ్గరకొచ్చి మౌనంగా నిలబడ్డారు. వేణు ఇంట్లో ఉన్నప్పుడు తల్లి నుండి అంతటి ఆప్యాయతను చూడలేదు. దూరాలు మనుషుల మధ్య ఆత్మీయతను పెంచుతాయన్న సత్యాన్ని గ్రహించాడు వేణు. భోజనాల తర్వాత తమ్ముళ్లతో చెల్లాయిలతో ముచ్చట్లలో మునిగిపోయాడు. ఎన్నెన్నో మాట్లాడుకున్నారు. తన స్కూల్లోని తమాషాలను వారికి చెప్తూ నవ్విస్తున్నాడు. వేణుకు అప్పటికన్నా ఇల్లు చాలా మారిపోయినట్లు అనిపించింది. అప్పటి వలె అందరూ దూరంగా మౌనంగా ఉండటం లేదు. అతనికి కూడా ఒంటరితనం అంటే అయిష్టం. ఊహలు దరిచేరడం లేదు. ప్రేయసి శారద కూడా అందంగా కనిపించడం లేదు. నాటికి నేటికి ఎంత మార్పు! తన తోబుట్టుల వల్లనే తనకు సెలవులు ఇచ్చారు. వారి రెండవ తరగతి పుస్తకాలలో పాఠాలు తనకు ఉన్నాయి. తేడా ఏమిటంటే వారి వయసుకు తన వయసుకు ఎంతో వ్యత్యాసం. అది అప్పుడప్పుడు ఎదలో ముళ్ళుగుచ్చినట్లు కలుక్కుమనేది. వెంటనే ఎట్లాగైనా సరే తన వయసుతో సమానమైన వయసు గల వారి తరగతులకు సమాన స్థాయిని తప్పక సంపాదించాలి, ఎంత కష్టమైనా సరే సాధించాలి అనుకున్నాడు. వేణు పట్టుదల, మొండితనం ఆ కుటుంబంలోని వారికి బాగా తెలుసు. ఒక నిర్ణయం తీసుకుంటే ఎందరు చెప్పినా వినడు. తండ్రి రమాకాంత్ కూడా అప్పటికన్నా ఆత్మీయంగా పలకరిస్తున్నాడు. సాయంకాలం పనులు అయ్యాక తన దగ్గర కూర్చుండబెట్టి పాఠాల విషయాలను అడుగుతున్నాడు. వేణు చక్కగా వివరిస్తున్నాడు. అప్పుడు రమాకాంత్కు తన బాబు జీవితం కూడా అందరి వలె కాకపోయినా కొంతవరకైనా బాగుపడుతుందని, భవిష్యత్తులో తన కాళ్లపై తాను నిలబడే స్థితికి చేరుకుంటాడని, అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఆనందిస్తాడని సంతృప్తి పడ్డాడు. 10 మందికి కూడా తన కొడుకు హైదరాబాద్లో చదువుకుంటున్నాడని గర్వంగా చెప్పుకుంటున్నాడు. అందులో చదువు గురించి, వారి స్థితిగతుల గురించి, ఉద్యోగం చేసుకుంటున్న తీరు గురించి అందరికీ వివరిస్తున్నాడు. అప్పటి వలె మీ కొడుకు జీవితం ఎట్లవుతుందో ఏమో అన్న మాటలు వినిపించడం లేదు. మీవాడు కూడా హైదరాబాద్లో చదువుతున్నాడట అని సంతోషంగా పలికే మాటలు రమాకాంత్ చెవులకు తీయగా వినిపిస్తున్నాయి. కానీ సరళమ్మకు మాత్రం వేణు చదువు పట్ల విశ్వాసం కలగడం లేదు. ఆమె చుట్టూ ఉన్నవారు కూడా చదువు సంధ్యలు, లోక జ్ఞానం లేనివారే. వారు చదువుకున్న ఉద్యోగం ఎట్లా చేసుకుంటారు, పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి అని నిరాశ నిస్పృహలు వ్యక్తం చేసేవారే ఇరుగు పొరుగువారు. కాబట్టి ఆమె బాధలో అప్పటికీ ఇప్పటికీ ఎలాంటి మార్పు కలగలేదు. కాకపోతే ఒక దుస్థితి కళ్ళ ముందు ఉన్నదానికంటే దూరంగా ఉన్నప్పుడు కొంత బాధ తగ్గుతుంది.
వేణు ఒంటరిగా ఉన్నాడన్న విచారం కన్నా 10 మందితో కలిసి ఉన్నాడన్న సంతృప్తి ఆమె మనసును కొంత సంతోషపరిచేది. ఈ దసరా సెలవుల్లోనే వేణు మరో శుభవార్త విన్నాడు. వేణు ఊర్లోనే ఒక వైశ్య కుటుంబానికి చెందిన బంధువుల అబ్బాయి ప్రభాకర్ అదే స్కూల్లో చదువుతున్నాడన్న విషయం ఆ వార్త వేణు చెవులకు ఇంపుగా వినిపించింది. కానీ 3 నెలల వేణు స్కూల్ జీవితంలో పై తరగతుల వారెవ్వరూ పరిచయం కాలేదు. అందువలన ప్రభాకర్ పేరును వినలేదు. అయితే తనకు సంబంధించిన వారు ఒకరుంటే తనకెంతో మద్దతు అనుకున్నాడు. స్కూల్లో తప్పక కలవాలనుకున్నాడు. దసరా సెలవులు ముగిసిపోయాయి. మొదట స్కూల్కు వెళ్ళాలనిపించలేదు. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ డ్రెస్సులు స్వయంగా ఉతుక్కోవడం కష్టంగా విసుగ్గా ఉండేది. రాత్రి 8-9 గంటలకు బట్టలు ఉతుక్కోవాలి అంటే తక్కిన సమయాల్లో నల్లా దగ్గర ఎవరో ఒకరు ఉండేవారు. ఇంట్లో అయితే అమ్మ చక్కగా ఉతికి పెట్టేది. అమ్మ లేని లోటు అప్పుడప్పుడు గుర్తుకు వచ్చేది. దసరా సెలవులు అయిపోగానే వేణు తండ్రితో స్కూల్కు బయలుదేరాడు. లడ్డూలు మొదలైన పిండి వంటలు అమ్మ బ్యాగులో పెట్టింది. ఇప్పుడు స్కూల్కు వెళ్ళాలంటే భయం లేదు, అనుమానాలు లేవు. స్నేహితులను కలుసుకోవాలన్న సంతోషం అతని మనసులో నిండిపోయింది. పరిసరాలన్నీ అతనికి పరిచయం అయ్యాయి. ఇప్పుడు వేణు సంపూర్ణ స్వతంత్రుడు. ఒకరి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడవలసిన అవసరం లేదు. అందరితో స్నేహంగా ఉంటూ తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ అతని జీవితాన్ని హాయిగా తీయగా గడపాలన్నది వేణు ఆశయం. అట్లా బస్సు వేగంతో ఆలోచన ప్రవాహం కూడా సాగిపోతున్నది. స్కూల్ చేరుకొని గేట్ లోపలికి అడుగు పెట్టగానే ఆ శబ్దం విని ఎవరు వచ్చేది అని ఆసక్తిగా ప్రశ్నించేవారు విద్యార్థులు. దగ్గరకు వచ్చి తమ స్నేహితులను చేతులతో తడిమి చూసేవారు. ఒక్కొక్కప్పుడు ఆ ఆప్యాయత విద్యార్థుల వెంట వచ్చిన తల్లిదండ్రులకు కూడా తాకేది. అయినా వారి ఆత్మీయతకు తల్లిదండ్రుల మనసులు హర్షించేవి. నిస్వార్థమైన వారి చేతి స్పర్శ అమూల్యమనిపించేది. ఆ దృశ్యానికి రమాకాంత్ హృదయం పొంగిపోయేది. ఆ తర్వాత తండ్రి వేణును ప్రభాకర్ను కలిపి పరిచయం చేశాడు. ప్రభాకర్ కూడా ఆప్యాయంగా వేణు చేతులను భుజాలను తడిమి చూసి, నీకేం భయం లేదు, నీ పెట్టే బెడ్డింగ్ నా పెట్టె పక్కన పెట్టిస్తాను అని ఆత్మీయత ప్రదర్శించాడు. రమాకాంత్ మనసు పూర్తిగా సంతృప్తితో నిండిపోయింది. ప్రభాకర్ చెప్పినట్లుగా పెట్టే బెడ్డింగు తన గదిలోకి మార్పించి అతని పక్కన పెట్టించాడు. ఆ తర్వాత ఆ ముగ్గురు హోటల్లో టిఫిన్ చేశారు. తండ్రి వేణును ప్రభాకర్కు అప్పగించి వెళ్ళిపోయాడు. ఇంతకుముందు వలె తండ్రి కొడుకుల మధ్య ఏ విధమైన ఎడబాటు కనిపించలేదు. అంతా అలవాటుగా మారిపోయింది. ఇదంతా కాలం తెచ్చిన మార్పు అనిపించింది వేణుకు. వేణుకు మళ్ళీ కొత్త వాతావరణం, సరికొత్త పరిచయాలు, గొంతులు, వాటిని గుర్తించడానికి మరికొంతకాలం పడుతుంది. ఇక్కడ 7, 8, 9 తరగతుల వారే ఉంటారు. అందువల్ల గది శుభ్రంగాను నిశ్శబ్దంగాను ఉంది. మాట్లాడే తీరులో వ్యత్యాసం, పరిపక్వమైన ఆలోచనలు, ప్రవర్తనలు వేణుకు నచ్చాయి. ఎక్కువ మంది విద్యార్థులు గదిలో తమ పెట్టెల వద్దనే బెడ్డింగ్లపై కూర్చొని చదువుకోవడము, మాట్లాడుకోవడము చేసేవారు. అటువంటి పరిసరాలు వేణుకు చాలా ఇష్టం. వయసులో కూడా వేణుకు సమానమైన వారు, కొంత పెద్దవారు ఉండేవారు. కనుకనే వారితో కలిసిమెలిసి జీవించడంలో సిగ్గు కానీ న్యూనతా భావం కానీ కలగలేదు. 3 నెలలు అనుభవించిన క్షోభకు తెరపడింది. హృదయం తేలిక పడింది. ఒక్కొక్కరే పరిచయం అవుతున్నారు. ప్రభాకర్ కూడా వేణు వల్లనే ఒకే చోట గడిపే వ్యక్తిత్వం కాదు. ఎక్కువ సమయం స్కూల్ బయటకు పోయి వచ్చేవాడు. స్కూల్లో ఉన్నప్పుడు కూడా గది కన్నా బయటనే తిరిగేవాడు. మొత్తానికి సంచార జీవిగా కనిపించాడు. కనుకనే వేణుకు సోదరుని వలె అధికారపూర్వకమైన వాడే కానీ స్నేహితు వలె ఆత్మీయతను పంచలేకపోయాడు. పడుకున్నప్పుడు అతని పక్కనే వేణు పడుకునేవాడు. అప్పుడు ఇంటి విషయాలు, కుటుంబ విషయాలు తెలుసుకునేవాడు. అందులో కూడా లాంఛనప్రాయమే కానీ ఆప్యాయత స్ఫురించేది కాదు. ఇప్పుడు కూడా వేణు మళ్ళీ అస్వతంత్రంలోకి నెట్టివేయబడ్డాడు. స్వేచ్ఛను సాధించాలంటే ఇతరులతో పరిచయాలను పెంచుకోవాలి, స్నేహితులను సంపాదించుకోవాలి, స్థానబలాన్ని పెంచుకోవాలి, మంచి చెడులను విశ్లేషించుకోవాలి. అప్పుడు తనకు నచ్చినట్టుగా నిర్ణయాలను ప్రకటించవచ్చు. అంతవరకు నిశ్శబ్దంగా జరుగుతున్నదంతా గమనించాలి, సత్యాసత్యాలను గ్రహించాలి అనుకున్నాడు వేణు తన మనసులో. వేణు ఒంటరిగా బెడ్డింగ్ పైన కూర్చొని చదువుకుంటున్నాడు. ఇంతలో పక్క పెట్టెగల విద్యార్థి వచ్చి తన పెట్టెనెవరు జరిపారు, ఇరుగ్గా ఉంది అని విసుక్కుంటున్నాడు. వెంటనే అతని అన్నయ్య కాని అన్నయ్యకు చెప్పాడు. అతడు కూడా కొంత విసుగ్గానే పెట్టెలన్నింటినీ తడిమి చూస్తూ వేణుకు తగిలాడు. ఎవరు అంటూ ప్రశ్నించాడు కొంచెం కోపంగా. వేణుకు కొంత మనసులో భయం కలిగింది. తన కారణంగా ప్రభాకర్కు వారికి తగవు జరగదు కదా అని భయపడ్డాడు. ఆ తర్వాత తన పేరు వేణు అని, చిన్నపిల్లల రూములో ఉన్న తనను తెలిసిన వాడైన ప్రభాకర్ ఇక్కడికి రమ్మన్నాడని, మీకు కష్టమైతే క్షమించమని వినయంగా చెప్పుకున్నాడు. ఆ వ్యక్తిలో ఎంతో మార్పు వచ్చింది. కోపమంతా మాయమైంది. అతి మెత్తగా పర్వాలేదు, ప్రభాకర్ నాకు చెప్పి ఉంటే బాగుండేది అన్నాడు. తన పేరు సూర్యనారాయణ అని, తన తమ్ముని వలె చూసుకొని ఆ పిల్లవాని పేరు మొసల్నాయుడని, తమది శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా జలమూరు అని పరిచయం చేసుకున్నాడు. సూర్యనారాయణ మాటలు, సంభాషణ తీరు, నెమ్మదితనము, ఆప్యాయత మొదలైన గుణాలన్నీ వేణును ఆకట్టుకున్నాయి. స్నేహబీజాలు వారి హృదయాలలో నాటుకున్నాయి. మర్నాటి నుండి వారిద్దరి మధ్య విడదీయరాని బంధం ఏర్పడింది. ప్రాణానికి ప్రాణమయ్యారు. స్నేహంలోని తీయదనం ఎంత గొప్పగా ఉంటుందో అంతగా ఒక్కటయ్యారు. వేణు ఎక్కడుంటే సూర్యనారాయణ అక్కడుంటాడని, సూర్యనారాయణ ఉన్న చోటనే వేణు ఉంటాడని ప్రతివారు నమ్మేంత గాఢమైంది వారి స్నేహం.
సూర్యనారాయణ పరిచయం వేణుకు ఎంతో ఆనందం కలిగించింది. అతని స్నేహం ఎన్నో విషయాలను నేర్పించింది. వేణు జీవన విధానాన్నే మార్చేసింది. సరికొత్త లోకాలను చూపించింది. ఆత్మస్థైర్యాన్ని రెట్టింపు చేసింది. ధైర్యాన్ని ఇనుమడింపజేసింది. అసలు వేణులో చాలా మార్పులు కనిపించాయి. కొంత చదువు పట్ల శ్రద్ధ తగ్గింది. వేణుకు రెండవ తరగతి లెక్కలోనిది కాదు. సూర్యనారాయణ అప్పుడు 7వ తరగతి చదువుతున్నాడు. అతనికి చదువు పట్ల శ్రద్ధ మామూలుగా ఉండేది. అతని వలన వేణుకు పై తరగతుల వారు ఎంతోమంది పరిచయం అయ్యారు. పరిచయస్తులలో చాలామంది మామూలు పలకరింపు మిత్రులుగా ఉండిపోయారు. కానీ కొందరు మాత్రమే వేణు స్మృతులలో ఎప్పుడూ కదులుతూ ఉంటారు. వేణు రెండవ తరగతి వాడైనా వయసులో వారితో సమానమైన వాడు కావడం వల్ల మంచి స్నేహం కుదిరింది. స్కూల్ టైం కాగానే అందరూ గ్రౌండ్లోకి చేరేవారు. భుజాలపైన చేతులు వేసుకొని హాయిగా కబుర్లు చెప్పుకునేవారు. తర్వాత మెస్ బెల్, ఆ తర్వాత తమ గదుల్లో కూర్చొని ముచ్చట్లు పెట్టుకునేవారు. ఓపిక ఉన్నవారు రాత్రి 9-10 గంటల వరకు గ్రౌండ్లో పచార్లు చేసేవారు. సూర్యనారాయణ, వేణు కూడా రాత్రి 10 గంటల వరకు పచార్లు చేస్తూ రకరకాల విషయాలపైన వారి సంభాషణలు సాగిపోయేవి. ఒకప్పుడు తమ ఇళ్లల్లోని విచిత్రమైన ఆచార వ్యవహారాలు, మరొకడు వివాహ సంబంధమైన సంప్రదాయాలు, పండుగలు, పబ్బాలు, ఇట్లా ఒకటేమిటి అనేక విషయాలు వారి మాటల్లో దొర్లిపోయేవి. వేణుకు కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఆసక్తి ఎక్కువ. అందుకని రోజుకొక విషయాన్ని సూర్యనారాయణతో చర్చకు దిగేవాడు. అతడికి కళ్లకు కట్టినట్లుగా కథలు కథలుగా చెప్పేవాడు. ఒక్కో అంశం 2-3 రోజుల వరకు కూడా సాగిపోయేది. వేణుకు తన విషయాలను చెప్పుకోవడం ఇష్టం ఉండేది కాదు. అయినా ముక్తసరిగా 3 ముక్కల్లో చెప్పేవాడు. వేణుకు ఆంధ్ర భాష పట్ల ఆసక్తి క్రమంగా పెరగసాగింది. దానికి కారణం సూర్యనారాయణ సంభాషణ తీరు. ఆ భాషను అనుకరించడానికి వేణు ప్రయత్నం చేసేవాడు. అండి, మీరు వంటి పదాలు వేణుకు బాగా నచ్చాయి. అయితే వారి భాషలోని మాండలిక యాసలు పదాలు అంతగా ఇష్టం ఉండేవి కావు. స్కూల్ జీవితం వేణుకు ఎన్నెన్నో పాఠాలను నేర్పింది. వాస్తవిక జీవితాన్ని, ఆలోచన విధానాన్ని ఆవిష్కరింపజేసింది. ధైర్య స్థైర్యాలను ప్రసాదించింది. సూర్యనారాయణ పరిచయం స్నేహధర్మాన్ని చవిచూపింది. ఒకరికొకరు అండదండలుగా నిలబడాలన్న భావాన్ని అందించింది. రాజారెడ్డి, గోపాలరెడ్డి వారి వారి ప్రభావాలతో వేణు మనసును ఉత్తేజపరిచారు. కానీ మానసిక స్థిరత్వం ఇంకా రాలేదు. సున్నితత్వము ఇంకా పోలేదు. అన్నింట్లోనూ సత్యాసత్యాలు గోచరిస్తున్నాయి. సముద్రపు అలల వలె మనసులోని ఆలోచన తరంగాలు ఎగిసి పడుతున్నాయి. ప్రశాంతత కలగడం లేదు. ఇంకెన్నో నేర్చుకోవాలి, శోధించాలి, సాధించాలి.
స్వతంత్రుడు కావాలి. తన చదువు త్వర త్వరగా పూర్తి చేయాలి. ఏడాదికి 2 చొప్పున పూర్తి చేసి తన వయసు వారితో సమానం కావాలి. ఇది ఇలా ఉండకూడదు. వాస్తవంగా మలుచుకోవాలి. తన లక్ష్యం చాలా దూరంగా కనిపిస్తున్నది. ఎన్నో మెట్లను అధిరోహించాలి. ఎంతకాలం పడుతుందో ఏమో తెలియదు అనుకున్నాడు వేణు దృఢ నిశ్చయంగా. ఒకనాటి చర్చలో సూర్యనారాయణ వేణుతో సినిమాకు వెళదామా అన్నాడు. వేణు ఆశ్చర్యపడ్డాడు. ఇతరుల సహాయం లేకుండా గడప దాటి ఒక్క అడుగు కూడా బయట పెట్టని వేణుకు ఆ మాట ఎట్లా వినిపిస్తుంది? కలా నిజమా అన్నట్లుగా ఉంది. అంధుల పాఠశాలలో స్కూల్ ఫైనల్ అంటే HSC 11వ తరగతి చదువుతున్న వారికి మాత్రమే గేటు బయటకు పోవడానికి అనుమతి ఉంది. అది కూడా స్నేహితుల దగ్గరకు వెళ్ళి పుస్తకాలను చదివించుకునేందుకు ఉంది. ముఖ్యంగా చంద్రశేఖర్ అనే విద్యార్థి ప్రతిరోజు బయటకు వెళ్ళి వచ్చేవాడు. అది క్రమంగా 8, 9, 10 తరగతుల వారికి కూడా బయటకు టీ కొట్లకు వెళ్ళే విధంగా అనుమతి విస్తరింపబడింది. ముఖ్యంగా అప్పారెడ్డి, లక్ష్మారెడ్డి వంటి వాళ్ళు వెళ్ళి వచ్చేవారు. క్రమంగా లక్ష్మయ్య, రాజారెడ్డి, సూర్యనారాయణ కూడా వెళ్ళేవారు. 1-2 సార్లు వేణును కూడా తీసుకుని వెళ్ళారు. సూర్యనారాయణ ఒక చేతకర్రను పట్టుకొని నేలపై కొడుతూ అడుగులు వేస్తుంటే మరో చేయిని వేణు పట్టుకొని అనుసరించేవాడు. ముందు స్కూటర్లు కానీ రిక్షాలు కానీ ఉంటే చేతికి తగిలేది. వెంటనే పక్కకు జరిగి ముందుకు వెళ్ళేవారు. రోడ్డు పక్కన ఫుట్పాత్ ఉంటుంది కనుక దాన్ని ఆనుకొనే నడిచేవారు. చౌరస్తాలలో వాహనాల శబ్దాలను బట్టి వారు వెళ్ళవలసిన మలుపులు తిరిగేవారు. రోడ్డును దాటవలసి వచ్చినప్పుడు వాహనాల రద్దీ తక్కువ ఉంటే రెండు వైపులా జాగ్రత్తగా వాహనాల శబ్దాలను గమనించి దాటేవారు.